PRESS NEWS స్వాగతం. 2K రన్ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించిన బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్ శివరాములు, నర్సంపేట ఎస్ఐ అరుణ్. నర్సంపేటలో వందలాది మంది విద్యార్థులు, యువకులతో బజరంగ్ దళ్ మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై అవగాహన కల్పించడం, డ్రగ్స్ సంస్కృతికి వ్యతిరేకంగా భారీ ర్యాలీ 2K రన్ నిర్వహించడం జరిగింది. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దామని నినాదాలు చేస్తూ ప్రజల దృష్టికి ఆకర్షించే విధంగా ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర బజరంగ్ దళ్ కన్వీనర్ శివరాములు మాట్లాడుతూ యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలని, విద్యార్థులు, యువకులు ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహించడం, మాదక ద్రవ్యాలకు అలవాటు పడకుండా చదివే విద్య దేశం కోసం ఉపయోగపడే విధంగా చదివిన చదువు వాటి ద్వారా సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని పిలుపునివ్వడం జరిగింది. నర్సంపేట ఎస్ఐ అరుణ్ మాట్లాడుతూ దేశం కోసం, ధర్మం కోసం ఆరోగ్యకరమైన భారతదేశం ఉండాలని, విద్యార్థులు, యువకులు, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా విశ్వ హిందూ పరిషత్ సహా కార్యదర్శి మల్యాల రవి, నర్సంపేట అధ్యక్షులు చుల్లేటి జగదీశ్వర్, కార్యదర్శి వేల్పుల శ్రీధర్, బజరంగ్ దళ్ వరంగల్ జిల్లా కన్వీనర్ ఆదిత్య సాయి, నర్సంపేట కన్వీనర్ మెరుగు శోభన్, సురక్ష ప్రముఖ్ చరణ్ సాయి సహా ప్రముఖ్ సాయి, బలోపాసన ప్రముఖ్ ప్రేమ్చంద్, గోరక్ష దళ్ రాజు, నాగార్జున, నరేందర్ కుమార్, హరీష్ తదితర బజరంగ్ దళ్ కార్యకర్తలు, పలు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ, విద్యార్థులందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తుంది నర్సంపేట బజరంగ్ దళ్. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర బజరంగ్ దళ్ కన్వీనర్ శివరాములు గారు ఇచ్చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క 2K రన్ కార్యక్రమాన్ని కవరేజ్ చేయడానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బోలో భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్ జై! దేశ్ का बल बजरंग दल, देश का बल बजरंग दल, देश का बल बजरंग दल, देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। అందరూ మళ్ళీ రన్ను లాగానే ఉండాలి. కొంచెం వెళ్ళిపోయింది ఇక.
రండి, రండి.
ఈరోజు దేశాన్ని చిన్న భిన్నం చేసే ఈ యొక్క మాదక ద్రవ్యాలు ఏదైతే ఉందో అది విదేశీ సంస్థలు చేసే కుట్రగా భావించింది బజరంగ్ దళ్. మరి అదేవిధంగా ఎంతోమంది విద్యార్థులను వాళ్ళ తల్లిదండ్రులకు దూరం చేస్తుంది మాదక ద్రవ్యాలు. అదేవిధంగా మన దేశంలో ప్రతి ఒక్క చోట గ్రామమే కావచ్చు, పట్టణమే కావచ్చు, రానున్న రోజులలో పోతాంటే పోతాంటే ఈ మాదక ద్రవ్యాలు వాడే విద్యార్థులు, మైనర్ విద్యార్థులు ఎక్కువ మందిగా ఉన్నారు. కాబట్టి ఈ మాదక ద్రవ్యాలను నిర్మూలించాలనే ఉద్దేశంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ దేశవ్యాప్తంగా 2K run మరియు కబడ్డీ పోటీలు మనము హుతాత్మక దివస్ పేరిట మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి మనము ప్రతి ఒక్కరము దేశంలో జరిగే నషాముక్త్ భారత్ని మనం నిర్మించాలి, దేశాన్ని సమసమాపనగా చేయాలి, మనం దేశాన్ని విశిష్టమైన స్థాయిలో ఉంచాలి, మనం పరమ వైభవంగా ప్రకాశించేలాగా మనము ఈ దేశాన్ని నిలబెట్టాలని మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఉంది మనము. మరి అదేవిధంగా పోలీసు వారు కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమంలో ముందున్నారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. పోలీసు వారు కూడా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో మేము బజరంగ్ దళ్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా దేశాన్ని ప్లాస్టిక్ తోటి నింపేసేటట్టు చైనానే కావచ్చు, కొరియానే కావచ్చు, అనేక దేశాలు వాళ్ళ వ్యాపారం చేసుకోవడానికి ఈ యొక్క ప్లాస్టిక్ని మన భారతదేశంలో ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్లాస్టిక్ని కూడా నిర్మూలించాలి. ఎందుకంటే ప్లాస్టిక్ భూమిలోకి వెళ్తే, ఒక్కసారి భూమిలోకి వెళ్తే అది ఆ భూమిలో అది కలవడానికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది. మన భూమి యొక్క బరువు, మన భూమి యొక్క విస్తీర్ణం తగ్గిపోయే అవకాశం ఉన్నది. మన భూమిలో అనుకోని వానలు, అనుకోని తుఫాన్లు దీనివల్లనే ఏర్పడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క విధంగా విద్యార్థుల లోపల ఈ యొక్క చైతన్యాన్ని నింపే విధంగా బజరంగ్ దళ్ ఈ కార్యక్రమం చేస్తుంది. దీనికి సహకరించిన విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పెద్దలకి, పోలీస్ వారికి మరియు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. నా పేరు ఆదిత్య సాయి, బజరంగ్ దళ్ వరంగల్ మహానగర్ కన్వీనర్. జై.